Siti Vision eight thirty A M సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Damodara Rajanarasimha అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు, రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలను సబ్ కమిటీ ప్రకటించింది. కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో స్పౌజ్, మెడికల్, మ్యూచువల్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్యాభర్త చేసుకున్న దరఖాస్తుపై కమిటీ సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సబ్ కమిటీకి చేసుకున్న దరఖాస్తులను సంబంధిత శాఖాధిపతులకు పంపాల్సిందిగా జీఏడీ అధికారులకు కేబినెట్ సబ్ కమిటీ ఆదేశించింది. మిగతా దరఖాస్తులను వివిధ శాఖలకు పంపి వాటిని పరిశీలన చేసిన అనంతరం తిరిగి కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకురావాలని కమిటీ సమావేశంలో నిర్ణయించింది. కూకట్పల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన అంకుర నూట ఇరవై పడకల ఆసుపత్రిని తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందించే ఆసుపత్రులు నిర్మించడం శుభపరిణామమని తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాలలో మొత్తంగా పద్నాలుగు ఇంటర్నేషనల్ ఆసుపత్రులు నెలకొల్పామని అంకుర ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణప్రసాద్ ఉన్నం చెప్పారు. రెండు వేల పదకొండులో మొదటగా hyderabad కూకట్పల్లిలో ప్రారంభమైన అంకుర ఆసుపత్రి మరో బ్రాంచీని ఇక్కడే ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని వెల్లడించారు.
రెండు వేల పదకొండులో ఈ ప్రస్థానం మొదలుపెట్టి, అది కూడా కూకట్పల్లిలో మొదలుపెట్టి, తిరిగి మళ్ళీ కూకట్పల్లిలో పెద్ద ఎత్తున నూట పది బెడ్స్ హాస్పిటల్ నిర్మించిన, ప్రత్యేకంగా పిల్లలకు సంబంధించి, తల్లులకు సంబంధించి వారిని అభినందిస్తున్నాను. నాలుగు అంతస్తులు ఐసీయూ, విఐసియు, సారీ ఎన్ఐసియు, నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు. అంటే రాను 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 టెక్నాలజీలో ఎంత మార్పు, ఎంత అభివృద్ధి అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఓ విశ్వాసం, నమ్మకం అనేది మనకు కలుగుతుంది. రంగుల గారు నాలుగు రాష్ట్రాలలో, తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా, మహారాష్ట్రలో ఓ టీం వర్క్గా వైద్య సేవలు అందిస్తూ, దానికి తోడు కేవలం వైద్య సేవలే కాదు.
తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు జగ్గారెడ్డి సతీమణి తూర్పు నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమానికి మంత్రులు uttamkumar రెడ్డి, పొన్నం ప్రభాకర్ తదితర కాంగ్రెస్ నేతలు హాజరయ్యారు.
లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆశించిన స్థాయిలో సీట్లు సాధించకపోవడంపై ఏఐసీసీ నియమించిన నిజ నిర్ధారణ కమిటీ గాంధీ భవన్ను చేరుకుంది. పార్టీ సీనియర్ నేత కురియన్ నేతృత్వంలోని ఏర్పాటైన ఈ త్రిసభ్య కమిటీ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థులతో వేరువేరుగా భేటీ అవుతున్నది. ఒక్కో అభ్యర్థితో ముప్పై నిమిషాల పాటు సమావేశమై వారి ఓటమికి గల కారణాలపై ఆరా తీస్తున్నది. ఇందులో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన దానం నాగేందర్ తొలుత కమిటీ ఎదుట హాజరయ్యారు. ఆ తర్వాత hyderabad మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ పార్లమెంటు అభ్యర్థులతో భేటీ అయ్యి ఓటమికి దారితీసిన పరిస్థితులను కమిటీ సభ్యులు తెలుసుకున్నారు.
కాన్స్టిట్యున్సీలో లీడ్ వచ్చింది. కంటోన్మెంట్ కంటోన్మెంట్లో కూడా ఈసారి కాంగ్రెస్ గెలవడం జరిగింది. గతంలో కంటోన్మెంట్లో లీడ్ రాలేదు మనకు లాస్ట్ అసెంబ్లీలో. కాబట్టి overall Congress performance Congress performance విషయానికి వస్తే కాంగ్రెస్ మంచిగా పర్ఫార్మ్ చేసిందని చెప్పిన, ఎట్ the same time రాజకీయ సమీకరణలు అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికల్లా రాజకీయ సమీకరణలు మారినాయి. అప్పుడేమో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా యుద్ధం జరిగింది, ఇప్పుడేమో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా యుద్ధం అయింది. రెండోది బీఆర్ఎస్ బీజేపీ మధ్యన ఒక అండర్స్టాండింగ్ సెట్ అయింది. ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి థర్డ్ సెకండ్ పొజిషన్లో ఉంచాలన్న ఆలోచనతోటి నెంబర్ వైజ్ కానీ ఓటింగ్ వైజ్ కానీ ఉంచాలన్న ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇవ్వాలని కార్యకర్తలకు ఇండైరెక్ట్గా సమాచారం ఇస్తూ అభ్యర్థుల సెలక్షన్లో కూడా చాలా సీట్లల్లో మంచి అభ్యర్థులకు టికెట్లు ఇవ్వకుండా వాళ్ళ సొంత పార్టీని వాళ్ళు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసింది ఎన్నికలలో అనేది కూడా ఒక రీజన్ అని చెప్పిన. ఎందుకంటే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం డెబ్బై వేలు వచ్చినటువంటి బీజేపీ పార్టీ.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను జిల్లా కలెక్టర్ శశాంక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రోగులకు అందిస్తున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. సెంటర్లోని డయాలసిస్ వార్డును కలెక్టర్ పరిశీలించారు. ప్రజలకు అందించే వైద్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ హెచ్చరించారు. ఆసుపత్రిలోని ప్రతి వార్డుకు తిరుగుతూ రోగులను పలకరిస్తూ డాక్టర్లు అందిస్తున్న సేవల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వైద్య సేవలు కొనసాగాలని, సీజనల్ వ్యాధులు రానున్న నేపథ్యంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సరిపడా మందులు సిద్ధంగా ఉంచుకోవాలని, వైద్యులు సిబ్బంది అందుబాటులో ఉండాలని సంబంధిత వైద్యాధికారులను ఆదేశించారు.
తెలంగాణ రాష్ట్ర bar and restaurant owners association committee బంజారాహిల్స్లోని సమావేశం నిర్వహించారు. బాన్సువాడలో ఉన్న మధురాలయ బార్ను ఉదయం తొమ్మిది గంటలకు ఓపెన్ చేశారని అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. బార్ యజమానులు నష్టాలలో ఉన్నారని తెలిపారు. అదేవిధంగా తాము ముప్పై మందికి ఉద్యోగాలు ఇస్తూ వారికి జీవనోపాధి కల్పిస్తున్నామన్నారు. కాబట్టి వారికి స్టేట్ అసోసియేషన్ కమిటీ వారు బాధలను అర్థం చేసుకుని బార్ యజమానులను ఆదుకోవాలన్నారు. ఈ సమస్యను సీఎం, ఎక్సైజ్ మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరారు.
తెలంగాణ స్టేట్లో మరి మా బార్ల సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి రెండు సంవత్సరాల నుండి గత రెండు సంవత్సరాల నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క పర్మిట్ రూమ్లో ఏదైతే ఉందో, వైన్ షాప్లో పర్మిట్ రూమ్ ఉందో, అది రూల్స్ ప్రకారంగా G O number twenty five twenty six అనేది ఉంది. దానికి ఏంటంటే హండ్రెడ్ స్క్వేర్ మీటర్ ఉంది. దాంట్లో కుర్చీలు బెంచీలు వేసే విధానం లేదు, తిని బండారాలు పెట్టే విధానం లేదు. ఈ మా బార్లు ఏంటంటే దానివల్ల కొద్దిగా నష్టాలు ఉన్నాయి. కరోనా కరోనా నుంచి కూడా కరోనా వల్ల నష్టపోయినాం. మేము ప్రభుత్వాన్ని దృష్టిలో కూడా ఎన్నోసార్లు తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం కూడా ఈ మధ్య మరి మినిస్టర్ గారిని కూడా కలిసాం, కమిషనర్ గారిని కూడా కలిసాం. సార్, ఈ పరిస్థితి ఇట్లా ఉంది, మేము ఇబ్బందులో ఉన్నాం, ఈ యొక్క జీవోను ఇంప్లిమెంట్ చేయండి అని చేయడం జరిగింది. నిన్న జరిగిన విషయం ఏంటంటే, బాన్సువాడలో ఒక బార్ యజమానిని ఒక సిఐ గారు వెళ్ళి మీ వైన్ షాప్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిర్రు. దానికి ఏంటంటే మీరు మార్నింగ్ మాకు ten to ten o'clock to twelve వరకు టైం ఉంది, వీక్లీ వచ్చే వరకు వన్ వరకు కూడా టూ డేస్ శుక్రవారం శనివారం అనేది ఉంది. కానీ మార్నింగ్ టెన్ నైన్కి తీసిండు అని చెప్పేసి అని ఒక సిఐ వెళ్ళి ఒక లైసెన్స్ దారిని మా బార్ యజమానిని కేసు చేస్తానని బెదిరిస్తే కేసు నీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పేసి కేసు చేయడం జరిగింది. ఆ కేసు చేస్తానని బెదిరిస్తే మా యజమాని కూడా, సార్ మరి రూల్ కంప్లైంట్ ఇస్తే మరి నా మీద చర్య తీసుకుంటున్నారు.
చైతన్యపురిలోని ఆదర్శ అపార్ట్మెంట్లో నిరుద్యోగుల కోసం అశోక్ దీక్ష చేశారు. దీంతో గురువారం రోజున దీక్షను అశోక్ విరమించారు. నిరుద్యోగుల హక్కుల సాధన కోసం గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు, గ్రూప్ వన్లో ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తిలో మెయిన్స్కు ఎంపిక చేయాలని అశోక్ డిమాండ్ చేశారు. మెగా డిఎస్సిలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అరవై రోజుల గడువు ఇవ్వాలని, జీవో నలభై ఆరు రద్దు చేయాలన్న డిమాండ్లను చేశారు.
ఈ గవర్నమెంటు, ఈ revanthreddy గవర్నమెంటు నన్ను అష్టదిగ్బంధం చేసింది. అయినా పది రోజుల పాటు నిరాహార దీక్ష చేశాను. ఇంకో పది రోజులు కూడా చేయాలని అనుకున్నాను, కానీ నా ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. కంప్లీట్గా కిడ్నీ డ్యామేజ్ కూడా స్టార్ట్ అయింది. క్లీటోన్స్ మొత్తం కూడా పడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంకో పది రోజులు చేయాల్సిన నేను ఈ పదో రోజే ఆమరణ నిరాహార దీక్ష విరమిస్తున్నాను. నా దీక్ష మొదలుపెట్టడానికి గల ప్రధాన కారణం గ్రూప్ టూ త్రీలో పోస్టులు పెంచాలి, వన్ is hundred group వన్లో వన్ is hundred అవకాశం కల్పించాలి, డిఎస్సిలో మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చి నలభై ఐదు రోజుల సమయం ఇవ్వాలి. అదే మాదిరిగా గురుకుల వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్న గురుకుల న్యాయం చేసి జీవో నెంబర్ నలభై ఆరు పరిష్కరించాలని డిమాండ్లతో నేను గత పది రోజులుగా ఆమరణ దీక్ష చేస్తూ ఉన్నాను. కానీ ఈ దొంగ ప్రభుత్వానికి, revanthreddy ప్రభుత్వానికి ఎక్కడ కూడా సోయి రావడం లేదు. పైగా నిరుద్యోగులను కూడా పనికి మాలోళ్ళు అని చెప్పేసి తిడతా ఉన్నాడు. నిరుద్యోగుల భుజస్కంధాలపై అధికారంలోకి వచ్చిన revanthreddy అదే నిరుద్యోగులని అనరాని మాటలు అంటా ఉన్నాడు. కాబట్టి మేమేమంటున్నామంటే ఏ నిరుద్యోగులైతే
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. Osmania యూనివర్సిటీలో జర్నలిస్టు పైన ఉస్మానియా యూనివర్సిటీ సిఐ చేసిన దాడిని ఖండిస్తూ ఓయూ పోలీస్ స్టేషన్ ముందు పలువురు జర్నలిస్టులు, విద్యార్థి సంఘాల నాయకులు ధర్నాకు దిగారు. న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన విలేకరిపై ఓయూసీఐ దురుసుగా ప్రవర్తించడాన్ని తీవ్రంగా ఖండించారు. తక్షణమే ఓయూసీఐ రాజేందర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దీనిపైన నూతనంగా బాధ్యతలు చేపట్టిన డీజీపీ చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రశ్నించే మీడియాపై దాడి చేయడం, ప్రజల వైపున్న మీడియాపై దాడి చేయడం, కాపాడుకుందాం జర్నలిస్టుల్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
సికింద్రాబాద్ సర్కిల్ పరిధిలోని సీతాఫల్ మండిలోని కుంటి వెల్లోడి ఆసుపత్రి ఎదురు గల్లీలో నిబంధనలకు విరుద్ధంగా కడుతున్న అక్రమ కట్టడాన్ని టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. భవన నిర్మాణాలకు అనుమతి తీసుకుని అనుమతులకు విరుద్ధంగా కడుతున్న నిర్మాణంపై అధికారులు చర్యలు తీసుకున్నారు. సదరు నిర్మాణదారుడు స్టిల్ట్ ప్లస్ ఫోర్ అనుమతి తీసుకుని అదనంగా ఒక అంతస్తు నిర్మాణం చేపట్టారు. అదనపు అంతస్తు నిర్మాణంపై ghmc అధికారులకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు మేరకు టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ కట్టడాన్ని కూల్చివేశారు. Town planning section officer Rajitha మాట్లాడుతూ జోనల్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసినట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు నిర్మిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటానని, అక్రమ కట్టడాలు నిర్మిస్తే సహించే ప్రసక్తే లేదని అన్నారు. సర్కిల్ పరిధిలో అక్రమ కట్టడాలు నిర్మిస్తే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అల్వాల్ పోలీస్ స్టేషన్లోని ఎస్ఐపై దంపతులు చేయి చేసుకున్న ఘటన కలకలం రేపింది. ఇంటి ముందు చెత్త వేసిన గొడవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వరకు వచ్చింది. ఇద్దరిని పిలిచి మందలిస్తున్న ఎస్ఐ సురేష్ను గల్లా పట్టుకుని దుర్భాషలాడుతూ చేయి చేసుకుని అందరి ముందు రచ్చ చేసింది శిల్ప. ఓల్డ్ అల్వాల్ శ్రీ సాయి ఎంక్లేవ్లోని నివాసం ఉంటున్న పవన్ అనే వ్యక్తి ఇంటి ముందు తరచుగా చెత్త వేస్తున్నారు. అయితే పవన్ అనే వ్యక్తి తన ఇంటి ముందు చెత్త వేయొద్దని చెప్పినా శిల్ప వినకుండా చెత్త వేస్తూ పవన్ కుటుంబ సభ్యులపై దుర్భాషలాడుతూ గొడవకు దిగేది. పవన్ చేసేది ఏం లేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇద్దరు కుటుంబాలను పిలిచి మందలిస్తున్న ఎస్ఐని శిల్ప చొక్కా పట్టుకొని దుర్భాషలాడుతూ చేయి చేసుకుంది. ఎస్ఐపై విరుచుకుపడ్డ శిల్ప వెంకటేశ్వర్లుపై కేసు నమోదు చేసుకుని రిమాండ్కు తరలించారు అల్వాల్ పోలీసులు. వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలను సరసమైన ధరలకు అందించే లక్ష్యంతో నెలకొల్పిన ముకుందా జ్యువెలర్స్ షోరూం సోమాజిగూడలో ప్రారంభమైంది. సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత ముఖ్య అతిథిగా హాజరై షోరూం నిర్వాహకులు నిఖితారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఇప్పటికే కొత్తపేట, కేపీహెచ్బి, ఖమ్మంలో షోరూంలు కొనసాగుతుండగా సోమాజిగూడలో నాలుగో బ్రాంచ్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఆషాఢ మాసం సందర్భంగా ఇరవై శాతం డిస్కౌంట్తో పాటు మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఆభరణాలను విక్రయిస్తామని చెప్పారు.
గూడలోని ముకుంద జ్యువెలరీస్ వారి ఇనాగ్రేషన్కి నన్ను ఆహ్వానించిన వారికి ధన్య నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సోమాజిగూడ అంటే ఒక గోల్డ్కే బ్రాండ్. ఇక్కడ చాలా గోల్డ్ ఉన్నా కానీ ఇంకా ఎన్ని షాప్స్ పెట్టినా కానీ తక్కువనే సోమాజిగూడలో. అలా ముకుంద జ్యువెలరీస్ ఏదైతే వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి అంటే లైట్ వెయిట్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాను. ఇప్పుడే చూసాను ఎన్ని వెరైటీస్, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మరియు లైట్ వెయిట్లో మనకి బాగున్నాయి డిజైన్స్. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఖమ్మం, కూకట్పల్లి, కొత్తపేట్, మరి ఇక్కడ సోమాజిగూడలో స్టార్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళది ఏదైతే ఉందో అది బాగా బిజినెస్ జరిగి వాళ్ళు ఇంకా ఇలాంటి బ్రాంచెస్ ఎన్నో పెట్టాలని కోరుకుంటూ వారికి కంగ్రాచులేట్స్ తెలియజేసుకుంటూ thank you.
Thank you so much అండి. ముకుంద జ్యువెలర్స్ ఫోర్త్ బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చేసి.
Thank you అండి, అందరికీ నమస్కారం. Mukunda jewellers fourth branch opening opening వచ్చినందుకు ఈ సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వన్ ఇయర్ బ్యాక్ మనం సోమాజిగూడ సారీ కూకట్పల్లిలో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు మాకు ఫ్యాక్టరీ వర్కర్స్ నుంచి స్పందించిన తీరు, అలాగే ఆ పాజిటివ్నెస్ అనేది ఈ రోజు వరకు కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. అట్ the same time మాకు కారీగర్స్ ఎలాగైతే పాజిటివ్గా స్పందించారో మేము ఇచ్చే వెరైటీస్కి కానీ, మేము ఇచ్చే రేటుకి కానీ, మేము ఇచ్చే సర్వీస్కి కానీ కస్టమర్లు కూడా అలాగే స్పందించి మేము ఇవాళ ఇంత షార్ట్ స్పాన్లో ఫోర్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మాకు సహకరించిన కస్టమర్లందరికీ మేము ఎంతో రుణపడి ఉంటాం. అలాగే ఈ ప్రయాణంలో మాతో పాటు తోడుగా ఉన్న మీడియా మిత్రులకు కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. మా కాన్సెప్ట్ ఏంటంటే only light weight jewellery main. ఎందుకంటే ఈ రోజుల్లో గోల్డ్ రేట్ బాగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న సందర్భంలో ఏంటంటే కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేకుండా తక్కువ వెయిట్లో కొంచెం హెవీగా కనపడేలాగా జ్యువెలరీ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మనమే దాన్ని మార్కెటింగ్ స్టార్ట్ చేసాము.
పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారిగా గుర్తింపు పొందిన కమ్మరి కృష్ణను హత్య చేశారు దుండగులు. షాద్నగర్లోని తన ఫామ్ హౌస్ నుండి బయటకు వస్తున్న సమయంలో ప్రత్యర్థులు కత్తులతో దాడి చేసి కిరాతకంగా నరికి చంపారు. కమ్మరి కృష్ణను చంపిన తర్వాత అక్కడి నుంచి నిందితులు పరారయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదవ తేదీ మధ్యాహ్నం తర్వాత ఈ ఘటన జరిగినట్లు సమాచారం. విషయం తెలిసిన పోలీసులు స్పాట్కు చేరుకుని విచారణ చేస్తున్నారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ హైదర్ షాకోటకు చెందిన కమ్మరి కృష్ణ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. కన్వెన్షన్ సెంటర్లు, ఫామ్ హౌస్ నిర్మాణాలు చేస్తూ కేకేగా గుర్తింపు పొందారు. షాద్ నగర్ సమీపంలో కమ్మదనంలో ఉన్న తన సొంత కేకే ఫామ్ హౌస్లో ఉండగానే నిందితులు రెక్కి నిర్వహించి పక్కా ప్రణాళికతో హత్య చేసినట్లు తెలుస్తుంది. చికిత్స కోసం శంషాబాద్లోని ట్రైడెంట్ హాస్పిటల్కు తీసుకెళ్తుండగా దారిలో కేకే మృతి చెందాడు. హత్యకు కారణాలు ఏంటి అనేది ఇంకా స్పష్టంగా బయటకు రాలేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో గొడవలా, లేక ఆర్థిక లావాదేవీలా, లేక వ్యక్తిగత వ్యవహారాలా అనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది.
తిప్పేసిండు.
అంటే ఏమైనా బాధ వచ్చారా?
కత్తి పెట్టి వెనకకు తిప్పేశారండి. చేతులు వెనకకు పట్టుకున్నాడు బాబా అనేటోడు. పట్టుకుని వా ఇద్దరు ఇద్దరు ఇంత ఇంతనే ఉన్నారు, తెల్ల బట్టలు వేసుకున్నారు. నేను పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నా, తను అంత దూరంలో ఉన్నాడు.
గతంలో ఏమైనా కొట్లాటలు అయినాయి బాబా కృష్ణ?
లేదండి, వాడు నాకు తిండి లేదు, నా పిల్లలకి తిండి లేదన్నా, నాకు పని అంటే బతుకుతాడులే అని పిలిచాడండి.
ఉమ్.
ఇంతకు ముందు చేసి మానేసినోడే మళ్ళీ వచ్చాడు.
మన దగ్గర ఏం పని చేస్తారు?
ఏం చేయరండి, సెక్యూరిటీలా ఉంటాడు అంతే. మాకు కన్వెన్షన్స్ ఉన్నాయి, అవసరం పడతారు మనుషులను పెట్టుకున్నాడు.
ఈ మధ్యలో ఏమైనా అన్నదాట గొడవలు ఏమైనా?
అసలు ఏమీ లేవండి, ఏం ప్రాబ్లమ్స్ లేవు.
అంటే చంపాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏమైనా?
ఎవరో ఇచ్చి సుపారీ ఇచ్చి చేయించారండి ఇది.
ఉమ్.
ఆస్తి గొడవలు అవుతుంది.
ఎంతమంది వచ్చారండి వాళ్ళు?
ఫస్ట్ బాబా ఒక్కడే వచ్చాడండి. బాబా వెనకాల వెనకాల ఉన్నాడు. టీ ఇచ్చాడు, టీ కూడా తాగాడు.
ఉమ్.
తర్వాత వాడు ఫోన్ చేసి పిలుచుకున్నాడు, మరి మార్చుకుంటూ వచ్చాడు. బయటకు వెళ్ళిపోయాడు ఫస్ట్ టీ తాగేసి.